వరుసగా మీకు ఫ్లడ్ అలర్ట్స్ ఉన్నాయి ఒకటో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు దాకా నీళ్ళు విపరీతంగా ఉంటాయని చెప్పి తెలుసు రిపోర్ట్లుండ మీ దగ్గర మరి వీళ్ళందరికీ కూడా రిలీఫ్ సెంటర్లకు షిఫ్ట్ చేయాలా లేదా ఒకసారి రాలేదు కళ్యాణ్ ఒకసారి కూడా రాలేదు ఒకసారి కూడా రాలేదు కూడా ఇరిగేషన్ సెక్రటరీ చేయాల్సిన ఫ్లడ్ ప్రెషన్ మేనేజ్మెంట్ చేయరు రెవెన్యూ సెక్రటరీ చేయాల్సిన రిలీఫ్ క్యాంపులు ఏర్పాటు చేయరు హోమ్ సెక్రటరీ చేయాల్సిన లోతట్టు ప్రాంతంలో ఉన్న షిఫ్టింగ్ చేయాల్సిన మనుషులు షిఫ్ట్ చేయరు నిజంగా ఒక బాధ్యత లేని ప్రభుత్వం ప్రజల పట్ల ఏమాత్రం కూడా మానవత్వం చూపని ప్రభుత్వం వరదలు వస్తే కనీసం ఎలా హ్యాండిల్ చేయాలో కూడా కనీసం ఇంకిత జ్ఞానం కూడా లేని ఈ ప్రభుత్వాన్ని ఆలోచన